చూడండి మిస్టర్ అప్పల్ నరసయ్య, నా మటుకు నాకు ఈ జాతి మత భేదాలు లేవు. కడుపులో ఉన్న శిశువు క్రైస్తవ మతం తెలుసా, హిందూ మతం తెలుసా? ప్రపంచమంతా ముక్కలైపోయింది ఇలాంటి సంకుచిత భావాలతోనే. మీరు ఓం అంటారు, మేము ఆమెన్ అంటాం. మేము మేరీ అంటాం, మీరు కుమారి అంటారు. మేము కొవ్వొత్తులు వెలిగిస్తాం, మీరు దివ్వెలు వెలిగిస్తారు. వెలుగంతా ఒకటే కదా. మా పోపుకి మీ భారతము తెలుసు, మీ శంకరాచార్యుడికి మా బైబిలు తెలుసు. మనమంతా ఒకే రకం మనుషులమండి. ఈ జానెడు పొట్టే, ఈ ఆరడుగుల తోలు తిత్తే.
అవుననుకోండి, కానీ ఇది అమ్మాయికి తెలియని మతం ఆ, ఎరగని చోటు.
ఏ మతం వారండి ఆడపిల్లకి పెళ్ళి కాకముందే అత్తవారిల్లు అలవాటు చేస్తారు?
అది రైటే, కానీ మా అమ్మాయి కొంచెం తిరగబడే టైపు.
మేం మర్చిపోయే టైపు, మన్నించే టైపు. ఫర్గివ్ అండ్ ఫర్గెట్. మా కోసం తను మారకపోతే తన కోసం మేమే మారతాం. You don't worry
Thanks అల్లుడు గారు.
<laughs> అల్లుడు వాడు బావగారు.
ఓహో థ్యాంక్ యూ బావగారు ఓహో థ్యాంక్ యూ అల్లుడు బావగారు.
నేను అల్లుండండి.
ఏమండి
షూర్
ఏమండి ఒకసారి ఇలా వస్తారా
ఉండు నేను ఇక్కడ ఖర్చు లెక్క చూస్తున్నాను
ముందు ఈ జమ సంగతి చూడండి.
నెలాఖరులో జమేమిటి ఆ? ఆ? ఉమా ఈ జమ నిజమా?
ఉమ్.